ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట గ్రామంలో పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మహోత్సవాల్లో భాగంగా దేవాలయం భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు మునగలేటి రమేష్ శర్మ పర్యవేక్షణలో శైవాగమ శతాధిక ప్రతిష్టాచార్యులు మునగలేటి వంశీ శర్మ, సౌమ్య దంపతుల వేద మంత్రాల నడుమ సామూహిక రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో జరిపించారు. వ్రతానికి అవసరమైన పూజా సామాగ్రిని ఆలయ భక్త బృందం ఉచితంగా సమకూర్చింది. ఈ సందర్భంగా మునగలేటి వంశీ శర్మ, కోయ మాధవరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సత్యనారాయణ స్వామి వ్రత విశిష్టతను వివరించారు. ఈ నెల పద్నాలుగున లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి అని కోరారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమాన్ని స్వామి సాక్షాత్కారిణి కా కాకుమాను కమలమ్మ, భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు, దండా లక్ష్మి, జానకీరామ్, మాజీ సర్పంచ్ వడ్డెల్లి భూపేశ్వరి, ఏఎంసీ డైరెక్టర్ వడ్డెల్లి వీరరాఘవులు, వడ్డెల్లి సీతారామయ్య, కోయ రాంప్రసాద్, కొండబాల పవన్, రేగల్ల కృష్ణయ్య, పానకాలు వడ్డెల్లి వెంకటరావు తదితరులు పర్యవేక్షించారు.
మేము భావిస్తున్నాం. ఈ ప్రధాన కార్యక్రమాలన్నింటినీ కూడా అంటే కార్తీక మాసం ఒకటే కాకుండా అనేక కార్యక్రమాలని వివిధ సందర్భాల్లో మహాశివరాత్రి సందర్భంగానేండి లేదా మిగతా సందర్భాల్లో విశేషమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ గ్రామంలో ఈ శివాలయ ప్రాంగణంలోనే గ్రామ ప్రజలందరూ కూడా దీంట్లో ఏ ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కాదు, గ్రామ ప్రజలందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ గ్రా ఈ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమై ఈ కార్యక్రమాలని ఘనంగా జరుపుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. గత సంవత్సరం లక్ష బిల్వార్చన పూజ అనేటువంటిది ప్రధానంగా ప్రారంభించాం. ఈ లక్ష బిల్వార్చన పూజలో గ్రామస్తులు సుమారుగా ఒక పది పదిహేను రోజుల నుండి ఈ బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు సేకరించడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో వాటిని ముందు అన్వేషించి ఎక్కడున్నాయని చూసి పూజకు అనుకూలంగా ఏ బిల్వపత్రాలు మనకి అనుకూలమైనటువంటిగా ఉన్నాయనేటువంటిది గమనించి వాటిని సమీకరించి ఈ
కూడా గంధం బొట్టు పెట్టండి, మూడు పక్కల కుంకుమతో బొట్టు పెట్టండి. ఆ గ్లాసులో రెండు అక్షతలు, రెండు పూలు, ఒక తమలపాకు.
విశేషమైనటువంటి అర్చనా కార్యక్రమము, ఆ తదుపరి ఏకాదశ రుద్రాలతోటి పదకొండు రుద్రాలతో అభిషేక కార్యక్రమాలు, అమ్మవారికి కుంకుమార్చన, అనంతరం మహారుద్ర హోమ కార్యక్రమాలన్నీ కూడా పద్నాలుగో తారీఖున జరుగుతాయి. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా ఆ యొక్క లక్ష బిల్వాలు గ్రా ఊరేగింపుగా గ్రామం అంతా కూడా ఊరేగింపు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా మీకు తోచిన బిల్వ దళాలు, మారేడు దళాలని మీ వద్ద ఉన్నట్లయితే చక్కగా తీసుకుని వచ్చి ఇక్కడ ఉన్న మారేడు దళాల్లో కలపవచ్చును. మారేడు దళాలు లేనటువంటి వారు పువ్వులు కూడా తీసుకుని వచ్చి ఇక్కడ అందజేసినట్లయితే వాటితో కూడా స్వామి వారికి అర్చన చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా పద్నాలుగో తారీఖును కూడా మధ్యాహ్నం ఒంటి గంటకి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. అందరూ ఆ యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించండి. బిల్వార్చన కార్యక్రమంలో పాల్గొని తరించవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం. ఈ రోజున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాలని అత్యంత వైభవోపేతముగా సంపూర్ణం చేయడం జరిగినది. మంగళం భవతు. కుంకుమార్చన కార్యక్రమంలో, కుంకుమార్చన కార్యక్రమంలో, అభిషేక కార్యక్రమంలో, హోమ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం. ఓం నమః శివాయ. తండ్రి, ఇక ఆలస్యమేల చేసుటకు ఇంటికి దూరము అనెను. అప్పుడు ఆ వైశ్యుడు బంధువుని ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరుకున్నాడు. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికి ఉన్నంత కాలము కూడా పౌర్ణమి తిథి నాడు, రవి సంక్రమ దినమునందు నాడు సత్యనారాయణ స్వామి వ్రతములు చేస్తూ జీవితకాలము కూడా సకల సుఖములను భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః పర్జన్యస్య ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో
శుక్రవారం రోజు శుక్రవారం అయితే బాగుంటుంది అనేటువంటిది వంశీ గారి యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఆ రోజు కుంకుమార్చన అనేటువంటిది మరి జరిగితే అందరికీ కూడా బాగుంటుంది అనేటువంటిది ఆలోచనతోని పార్వతీ అమ్మవారి యొక్క సమేతంగా ఏర్పడినటువంటి శంభులింగేశ్వర స్వామి దేవస్థానం కాబట్టి పార్వతీ అమ్మవారికి అనేటువంటి ఇష్టమైనటువంటి కుంకుమార్చన పూజను కూడా శుక్రవారం చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో శుక్రవారం అనేటువంటి నిర్ణయించడం జరిగింది. ఆ రోజు స్వామివారి యొక్క జన్మ తిథి జన్మ తిథిని అనుసరించి ఆ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్ణయించడం అనేటువంటి జరిగింది. కాబట్టి పద్నాలుగో తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమంలో కూడా గత సంవత్సరం ఎంత ఉత్సాహంతోనైతే గ్రామస్తులతోని గ్రామస్తులందరూ కూడా పాల్గొని ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని, అంటే ఈ శివాలయం దాదాపుగా నిరాటంకంగా అంటే విసి వివిధ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు తగ్గకుండా అంటే శ్రీశైలం లాంటి మరి వర్ధిల్లాలి అనేటువంటి తన కోరిక. అదేవిధంగా కార్యక్రమ గ్రామస్తులందరూ చుట్టుపక్కల గ్రామాల వారందరూ పాల్గొన్నప్పటికీ కూడా ఎవరో ఒకరు ముందుపడి దీన్ని చొరవ తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహణ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటినీ చేయవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. కాబట్టి ముఖ్యంగా జానకిరామ్ దండా జానకిరామ్ గారు, మా గ్రామ సర్పంచి వడ్డెల వీర రాఘవులు గారు, తర్వాత బయట ఉన్నటువంటి ఈవో మల్లేశ్వరరావు గారు కానీ, జనార్దన్ గారు కానీ, గురుబ్రహ్మం గారు కానీ, తర్వాత ఇక్కడ నా పక్కన ఉన్నటువంటి వడ్డెల సీతారాములు గారు కానీ, లాల్ బహదూర్ లాల్ బహదూర్ గారు కానీ, మరి మామూలుగా పడవల
గణపతి.
భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ నిరాసనం గురు.
బాగుంటుంది అనేటువంటిది ఆలోచనతోని పార్వతీ అమ్మవారి యొక్క సమేతంగా ఏర్పడినటువంటి శంభులింగేశ్వర స్వామి దేవస్థానం కాబట్టి పార్వతీ అమ్మవారికి అనేటువంటి ఇష్టమైనటువంటి కుంకుమార్చన పూజను కూడా శుక్రవారం చేస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయంతో శుక్రవారం అనేటువంటి నిర్ణయించడం జరిగింది. ఆ రోజు స్వామివారి యొక్క జన్మతిథి జన్మతిథిని అనుసరించి ఆ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్ణయించడం అనేటువంటి జరిగింది. కాబట్టి పద్నాలుగో తారీఖు జరగబోయేటువంటి కార్యక్రమంలో కూడా గత సంవత్సరం ఎంత ఉత్సాహంతోనైతే గ్రామస్తులతో గ్రామస్తులందరూ కూడా పాల్గొని ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని, అంటే ఈ శివాలయం దాదాపుగా నిరాటంకంగా, అంటే విసి వివిధ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకి తగ్గకుండా, అంటే శ్రీశైలం లాంటి మరి వర్ధిల్లాలి అనేటువంటి తన కోరిక. అదేవిధంగా కార్యక్రమ గ్రామస్తులందరూ, చుట్టుపక్కల గ్రామాల వారందరూ పాల్గొన్నప్పటికీ కూడా ఎవరో ఒకరు ముందుపడి దీన్ని చొరవ తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహణ కావాల్సినటువంటి ఏర్పాట్లన్నింటినీ చేయవలసినటువంటి అవసరం అనేటువంటిది ఉంది. కాబట్టి ముఖ్యంగా జానకిరామ్ దండా జానకిరామ్ గారు, మా గ్రామ సర్పంచి వడ్డెల వీరరాఘవులు గారు, తర్వాత బయట ఉన్నటువంటి ఈవో మల్లేశ్వరరావు గారు కానీ, జనార్దన్ గారు కానీ, గురుబ్రహ్మం గారు కానీ, తర్వాత ఇక్కడ నా పక్కన ఉన్నటువంటి వడ్డెల సీతారాములు గారు కానీ, లాల్ బహదూర్ లాల్ బహదూర్ గారు కానీ, మరి మామూలుగా పడవల.
ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మణహం ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మణహం పాపాత్మా పాపవిభవః త్రాహిమాం కృపయా దేవాయ కరుణాకరవత్సల అన్యథా జ్ఞానాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ భావేన రక్ష రక్ష.
అయినా చేయటం వల్ల ఈ ఆలయ అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. మన గ్రామానికి చక్కటి మరి వృద్ధిలోకి రావడం అనేటువంటి జరుగుతుంది. ఈ గ్రామమే కాకుండా ఈ గ్రామం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉన్నప్పుడే ఎప్పుడైనా దేవాలయాలు అనేటువంటి బాగుంటాయి. కాబట్టి గ్రామాలయాల యొక్క సుభిక్షత కోసమే ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించుకోవడం అనేటువంటి జరుగుతుంది. గారు కూడా వారి యొక్క పాదాభివందనలు చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర ఈ కార్యక్రమాలు నిరంతరం కొనసాగే విధంగా మాకు ఆ విధమైనటువంటి శక్తి సామర్థ్యాన్ని సమకూర్చాలనేటువంటిది భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.